ఏ ఇష్యూకైనా సరే ఒక ట్రిగరింగ్ పాయింట్ అనేది ఉంటుంది. ప్రస్తుతం టీడీపీ క్యాడర్లో నెలకొన్న అసంతృప్తికి మాజీ fibre net chairman G V Reddy రాజీనామా అలాంటి ఒక ట్రిగరింగ్ పాయింట్గా మారిందా అంటే నిజమే అంటున్నారు ఎల్ అనలిస్టులు. సాధారణంగా ఒక పార్టీలో నుంచి ఎవరైనా బయటకు వెళ్ళిపోతే ఆ పార్టీ క్యాడర్, సోషల్ మీడియా వర్గాలు సదరు నాయకుడిపై ఎలా విరుచుకుపడతాయో తెలిసిందే. అయితే విచిత్రంగా జీవీ రెడ్డి టీడీపీకి రాజీనామా చేసి వెళ్ళిపోతే టీడీపీ క్యాడర్ నుంచి తనకు సపోర్ట్ దొరుకుతోంది. ఏదో ఒకరు ఒకరిద్దరు మినహా జీవీ రెడ్డిని సపోర్ట్ చేసే వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. టీడీపీ విపక్షంలో ఉండగా తాము తీవ్ర ఇబ్బందులు పడ్డామని అప్పటి అధికార పార్టీ శ్రేణులు, నాయకులు, వారి అధికార యంత్రాంగం నుంచి విపరీతమైన వేధింపులు ఎదుర్కొన్నామనేది క్యాడర్ వాదన. ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు గడుస్తున్నా తమను వేధించిన వార్తలు వారిపై చర్యలు సరిగ్గా తీసుకోవడం లేదనేది వారు ఆరోపణ. మీరు సరిగ్గా గమనిస్తే వల్లభనేని వంశీ అరెస్టు తర్వాత రెండు మూడు రోజులు హడావిడి చేసిన టీడీపీ సోషల్ మీడియా వర్గం ఇప్పుడు పెద్దగా దానిపై హల్చల్ చేయడం లేదు. వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త అవుతూ అవుతూ శ్రీధర్ రెడ్డి అసభ్య పదజాలంతో పోస్టులు పెడుతున్నాడు అంటూ పోలీసులు మరోసారి అరెస్ట్ చేశారు. నిజంగా ఈ ఇష్యూపై సోషల్ మీడియాలో టీడీపీ సోషల్ మీడియా సైనికులు పూర్తి స్థాయిలో హడావిడి చేస్తారని భావించిన వాళ్ళకి ఒక్కసారిగా షాక్ తగిలిందనే చెప్పాలి. దీనిపై వాళ్ళ నుంచి పెద్ద స్పందన రాలేదు అనే చెప్పాలి. దీనికన్నా జీవీ రెడ్డి రాజీనామా అంశంపైనే ఆయనకు మద్దతుగా సోషల్ మీడియాలో పెద్ద స్థాయిలో హంగామా నడుస్తోంది. చాలా కాలంగా అధిష్టానం వైఖరిపై వాళ్లకున్న అసంతృప్తిని బయటపెట్టడానికి జీవీ రెడ్డి రాజీనామా ఒక ఆయుధంలా దొరికింది. నిజానికి సామాన్య టీడీపీ కార్యకర్త కోరుకుంటున్నట్టు ప్రజాస్వామ్యంలో అధిష్టానం ప్రత్యర్థి పార్టీలకు వ్యతిరేకంగా చర్యలు తీసుకోవడం కుదరకపోవచ్చు. కానీ టీడీపీ హైకమాండ్ మాత్రం ఈ ఇష్యూని కార్యకర్తలకు సమాధానపరిచే రీతిలో కన్వే చేయడంలో ఫెయిల్ అయిందనే చెప్పాలి. అందుకే సోషల్ మీడియాలో అధిష్టానంపై పై పై ఈ స్థాయిలో అసంతృప్తి వెల్లు పెల్లుబుకుతోంది. ఇప్పుడు సరిగ్గా దీన్నే తమకు అనుకూలంగా మార్చుకోవాలని వైసీపీ చూస్తుందని సీనియర్ జర్నలిస్టులు, అనలిస్టులు అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం జీవీ రెడ్డి ఇష్యూ బేస్ చేసుకుని టీడీపీ సోషల్ మీడియాలో జరుగుతున్న రచ్చని వైసీపీ క్లోజ్గా ఫాలో అవుతుందన్న అభిప్రాయాలు వైరల్ అవుతున్నాయి. సోషల్ మీడియాలో ఎక్కువగా ఉండేది యూత్. మరొక రోజు వ్యవధిలో గ్రాడ్యుయేట్ నియోజకవర్గాల ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతుంది. ఇందులో వైసీపీ ప్రత్యక్షంగా పాల్గొనకపోయినా అధికార టీడీపీ క్యాండిడేట్ ఓడిపోతే ఎగిరి గంతేస్తుంది. ఇప్పుడు పార్టీలో జరుగుతున్న అసంతృప్తి చర్చల వల్ల ప్రభావితమైన టీడీపీ సోషల్ మీడియాలోని పట్టభద్రులు, వారి వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యే ఇతర ఓటర్లు టీడీపీ బలపరిచిన అభ్యర్థికి షాక్ ఇచ్చే అవకాశం లేకపోలేదని వైసీపీ భావిస్తోంది. దానితో ఎలాగైనా జీవీ రెడ్డి రాజీనామా అంశంపై సోషల్ మీడియాలోనూ టీడీపీ కార్యకర్తల్లోనూ జరుగుతున్న చర్చను మరొక రోజు లైవ్లోనే ఉంచాలని వైసీపీ వ్యూహం పన్నుతోంది. ఇదే ఇదే పై పెచ్చు తాము అధికారంలో ఉన్నప్పుడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీల ఎన్నికల్లో ఇలానే ఎదురు దెబ్బ దెబ్బతిన్న అనుభవం వైసీపీకి ఉంది. కాబట్టి ఈ జీవీ రెడ్డి ఇష్యూ మామూలు మూలంగా జరగబోతున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి ఓడిపోయే అవకాశం ఏ మూలో ఉండకపోదన్న అభిప్రాయం వైసీపీ హైకమాండ్లో ఉందని అంటున్నారు. అందుకని ఈ జీవీ రెడ్డి రాజీనామా తదనంతరం పరిణామాలపై వైసీపీ ఒక కన్నేసి ఉందనే అవగాహనలు, ఊహాగానాలు బలంగా నిలబడుతున్నాయి.
మరోవైపు ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెలా ఒకటో తేదీన జీతాలు ఇవ్వడానికి చాలా కష్టపడాల్సి వస్తుందని, అయినప్పటికీ సూపర్ సిక్స్ సహా ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చెప్పారు. గవర్నర్ ప్రసంగంపై మంగళవారం శాసన మండలిలో ప్రవేశపెట్టిన ధన్యవాద తీర్మానంపై చర్చలో ఆయన ప్రసంగించారు. గత ఐదేళ్లలో పది లక్షల కోట్లు అప్పు చేశారని, వాటికి ప్రతి నెల నాలుగు వేల ఐదు వందల కోట్ల నుంచి ఐదు వేల కోట్ల వరకు వడ్డీలు కడుతున్నామని చెప్పుకొచ్చారు. తమ ప్రభుత్వ చర్యల వల్ల పన్నెండు పాయింట్ నాలుగు సున్నా శాతం వృద్ధి రేటు సాధించామని, ఇకపై ఏటా పదిహేను శాతం వృద్ధి రేటు లక్ష్యంగా పెట్టుకుంటున్నామన్నారు. ఎన్నికల కోడ్ ముగియగానే మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను భర్తీ చేసి వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి పోస్టింగులు ఇస్తామని చెప్పారు. జీవో నూట పదిహేడుకు ప్రత్యామ్నాయం తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నామన్నారు. ఎంతోమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు చొప్పున తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలను ఏప్రిల్లో అమలు చేస్తామన్నారు. ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనతో పాటు నిరుద్యోగ భృతికి కట్టుబడి ఉన్నామన్నారు. మధ్యాహ్న భోజనానికి సన్నబియ్యం ఇస్తామని, ప్రతి పంచాయతీలో ఓ మోడల్ స్కూల్, ప్రతి నియోజకవర్గంలో ఓ లీడ్ స్కూల్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. తొలి లీడ్ స్కూల్ను మంగళగిరిలో ప్రారంభిస్తామన్నారు. రాజకీయ పైర పైరవీలకు తావులేనని తావులేని రీతిలో ఉపాధ్యాయ బదిలీలు చేపట్టేందుకు వీలుగా టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ను తీసుకొస్తున్నట్టు చెప్పారు. పీజీలో కూడా ఫీజు రియంబర్స్మెంట్ అమలు చేస్తామని, విదేశీ విద్యను పునరుద్ధ పునరుద్ధరిస్తామని స్పష్టం చేశారు. అహ్మదాబాద్ క్రికెట్ స్టేడియాన్ని తలదన్నే స్థాయిలో దేశంలోనే అతిపెద్ద ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియాన్ని అమరావతి స్పోర్ట్స్ సిటీలో నిర్మిస్తామని లోకేష్ చెప్పారు. ఈ ప్రతిపాదనకు ఐసీసీ అధ్యక్షుడు జైషా సానుకూలంగా స్పందించారన్నారు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఇప్పటికే నూట అరవై ఒక్క పౌర సేవలను అందిస్తున్నామని, త్వరలో ఐదు వందల సేవలను అందిస్తామని చెప్పారు. కర్నూలులో హైకోర్టు బెంచ్ తీసుకొస్తామని, అమరావతిలో మూడేళ్ల మూడేళ్లలో కోర్ క్యాపిటల్ను పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. పీపీఏల రద్దు వల్లే విద్యుత్ ఛార్జీలు పెరిగాయన్నారు. వైఎస్ఆర్సీపీ నేతలపై ఒక్క దొంగ కేసు కూడా పెట్టలేదని చెప్పుకొచ్చారు.